నమస్కారం అండి అస్లాం వలైకమ్ గుడ్ మార్నింగ్ అండి ఈరోజు నాకు ఇంటర్నేషనల్ ఉమెన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ వారు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది పాండిచ్చేరి యూనివర్సిటీలో వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ యూనివర్సిటీ అది అది ది అమెరికన్ యూనివర్సిటీ దాంట్లో నాకు మన అక్కడ అసెంబ్లీ స్పీకర్ అయిన సెల్వన్ గారి చేత నాకు మరియు అదేవిధంగా ఎస్పీ గారు గవర్నర్ ఎస్పీ గారు అక్కడ ఎమ్మెల్యే గారు మరియు ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు అదేవిధంగా అక్కడ ఉండే ప్రముఖ పెద్దలు అందరూ కలిసి ఆ యూనివర్సిటీలో నా కోసం వచ్చి వాళ్ళందరూ ఈ డాక్టరేట్ అవార్డు నిన్న ఇవ్వడం జరిగింది ఇవన్నీ ఈ అవార్డు రావడం నెల్లూరు ప్రజలు మరియు రాష్ట్ర ప్రజలు అందరు సహకారం వాళ్ళు ఇచ్చిన నాకు ప్రేమ అది దాంతో నాకు వచ్చిందండి నా ఒక్క ప్రత్యేకత ఏం కాదు అది స్పెషలీ నెల్లూరు వాళ్ళు ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేస్తా ఈ స్థాయికి తీసుకుని వచ్చారు ఇదే విధంగా నేను ఎల్లప్పుడు కూడా ప్రతి నెల్లూరు ప్రజలకు కానీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందరికీ ఒక హెల్ప్గా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం కోవిడ్ లో అయితే కానీ నేను నా వంతు ఎంతో సహకారం చేశాను ప్రతి ఒక్క ఏరియాలో ఫుడ్ డొనేషన్ను అదే విధంగా వాళ్ళ నిత్య అవసరాలు అవన్నీ ఇస్తూ దాంట్లో మా ఎంతమంది మా బ్రాంచెస్లో ఉండే వర్కర్లందరికీ వాళ్ళకి ఫుల్ శాలరీ ఇచ్చారండి అంటే కొన్ని కొన్ని కంపెనీస్ వాళ్ళు శాలరీ చేయలేదని చెప్పేసి చాలా వాటిలో మీరు కూడా విని ఉండొచ్చు అలా కాకుండా మొత్తం కోవిడ్ పీరియడ్లో మొత్తం శాలరీ వాళ్ళ ఇంటికి పంపించానండి నేను అదే ఎటువంటి అదేవిధంగా ఈ మెడికల్ క్యాంప్ పెట్టాము మేము షాదీ నందు పంతొమ్మిది డాక్టర్లని స్పెషల్ డాక్టర్స్ని పిలిపించుకుని వచ్చి దాంట్లో ఐ క్యాంప్ అయితే కానీ దాంట్లో అవసరం ఉండే వాళ్ళకి మెడికల్ మందులు కూడా ఫ్రీగా ఇచ్చామండి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చి చాలా మందికి ఐ ఆపరేషన్స్ కూడా ఫ్రీ చేసామండి అదే అవన్నీ వాళ్ళు గమనించి ఇవ్వడం జరిగింది సో సో దీన్ని లయన్స్ క్లబ్ గ్రేటెస్ట్ కమిటీ చైర్మన్గా కూడా పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను దాంట్లో కూడా చాలా సేవ కార్యక్రమాలు చేస్తున్నాను ప్రతి ఒక్కరికి బర్త్డేస్ అయితే కానీ వాళ్ళకి నేను మా నా తరఫు నుంచి వాళ్ళకి ఎదుగుపోతుంటుంది నా మా ఇంట్లో ఎంతమంది ఉన్నారు నా పిల్లలు అయితే కానీ నా మిస్సెస్ ఉన్న నా బర్త్డే రోజు కానీ అదే విధంగా మా పిల్లల మ్యారేజ్ డే రోజు కానీ మా షాప్ యానివర్సరీ రోజు కానీ ఈ అనాదనాల అన్నింటిలో మేము ఆ రోజు లంచ్ ప్రొవైడ్ చేస్తున్నామండి ప్రతి ఒక్క అనాథ సో ఈ అదే విధంగా మనం ఈ ఇప్పుడు కొత్తగా స్టాచ్యూస్ అయితే ఐదు ని మేము తీసుకున్నాం ఆనంద్ సెంటర్ స్టాచ్యూ అయితే కానీ దానికి డెవలప్మెంట్కి అదే కానీ గాంధీ స్టాచ్యూ ఇందిరా గాంధీ స్టాచ్యూ నెహ్రూ స్టాచ్యూ అంబేద్కర్ స్టాచ్యూ వీటన్నిటికీ టోటల్ రైలింగ్ వర్క్ మరియు లైటింగ్ లాన్ వర్క్ ప్లాంటేషన్ దాని తర్వాత అది అట్లా చేసేసి వదిలేయకుండా లైఫ్ టైం మెయింటెనెన్స్ తీసుకోవడం జరిగిందండి ఎందుకంటే ఇది ఒక ఇటువంటి నా వంతు నేను ఎంతవరకు చేయగలుగుతానో చేసుకుంటా సేవలు చేసుకుంటా పోతున్నాను కాబట్టి ఇవన్నీ నాకు ఈ గమనించి వీళ్ళు ఈ ట్రస్ట్ వాళ్ళు నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది ఇంకా వాళ్ళు చెప్పడం ఏంటంటే ఉమెన్ రైట్స్ కౌన్సిల్ మన నేషనల్ కి ఒక మంచి పోస్ట్ కూడా ఇవ్వబోతారు నాకు త్వరలో అని చెప్పేసి వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ అమెరికన్ రైట్స్ రైట్స్ది వాళ్ళు త్వరలో కూడా ఒక మంచి పోస్ట్ ఇస్తారు అని చెప్పేసి చెప్పారు అది కూడా నాకు దేవుడి దగ్గర త్వరలో వస్తుంది దాంతో కూడా నేను ఇంకా కొన్ని కొన్ని ఇంకా మంచి పనులు కూడా చే చేస్తానని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నాను అదేవిధంగా మనం ఇప్పుడు ఈ నాకు బాధ్యతలు ఇంకా నాకు బ్రాంచెస్ పెరుగుతున్నాయి ఇంకా నేను సేవ చేయాలని చెప్పేసి నాలో ఇంకా ఆలోచన కూడా ఇంకా పెరుగుతుంది దెండా వీధిలో యాభై మంది పిల్లలకి ట్యూషన్ ఫ్రీగా చెప్తున్నామండి అంటే మా నాన్నగారు చనిపోయిన రెండో రోజు నుంచి పిల్లలకి ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు అదేవిధంగా ఈవినింగ్ మళ్ళీ ఆరు గంటల ఆరు గంటల నుంచి మళ్ళీ ఏడు గంటల వరకు ఫ్రీ ట్యూషన్ చెప్పడం జరుగుతుంది అది గత దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇది చేస్తా పోతున్నానండి అండి ఈ అదేవిధంగా ఎవరన్నా బీద వాళ్ళు వచ్చి మ్యారేజెస్ మ్యారేజెస్కి వాళ్ళు పెట్టుకుని వస్తే నా వంతు నేను సహాయం చేసి కూడా పంపిస్తున్నాను ఇట్లా కూడా చాలామంది చేస్తున్నాను అదే ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ గమనించి నాకు ఈ రోజు ఈ డాక్టరేట్ అవార్డు వచ్చింది ఇది డాక్టరేట్ అవార్డు అనేది మీకు తెలుసు అది ఊరికనే అంత ఆశామూసిగా రాదు వాళ్ళు కూడా రికగ్నైజ్ చేసి ఇస్తారు సో ఈ నేను కంటిన్యూగా ఇవన్నీ చేస్తాను అని చెప్పేసి నెల్లూరు ప్రజలందరినీ తెలియజేసుకుంటూ ఎలక్ట్రిక్ ట్రై సైకిల్స్ కూడా ఒక నా వంతు ఒక ఐదు ట్రై ట్రై ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ కూడా ఇస్తానని చెప్పేసి చెప్పినా ఉండే వాళ్ళు అడ్రస్ కూడా తీసుకున్నాము సో ప్రతి ఒక్క దే మందిరంలో దేవస్థానంలో చర్చ్లో మసీదులో దాదాపు నలభై ఏళ్ళ నుంచి మేము వాల్ క్లాక్ ఫ్రీగా ఇస్తున్నామండి ఎవరైనా కానీ ఈ మీడియా ద్వారా విన్న వాళ్ళందరూ ఏ దేవస్థానం అయినా కానీ ఏ చర్చ్ అయితే కానీ ఏ మసీదు అయితే కానీ ఎనీ గవర్నమెంట్ ఆఫీసెస్లో కానీ మున్సిపల్ లో పోలీస్ స్టేషన్స్లో మేము దాదాపు నలభై ఏళ్ళ నుంచి మా నాన్నగారు అది ఆ సిస్టమ్ పెట్టున్నారండి అదే కంటిన్యూ చేస్తూ ఇప్పుడు వాళ్ళకి గోడ గడియారం ఫ్రీ ఇచ్చింది కాక దానికి మెయింటెనెన్స్ కూడా మేము ఫ్రీగా ఏదన్నా రిపేర్ వచ్చినా కానీ ఫ్రీగా చేస్తున్నాం ఉచితంగా గోడ కూడా ఇస్తున్నాం అండి అందరికీ అది మే నైన్త్న జనోడ టెంపుల్లో అంటే మా షాప్ యానివర్సరీ అనమాట మా నాన్నగారు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో షాప్ పెట్టినప్పుడు ఆ ఒక గుర్తింపు కోసం మే నైన్త్న ప్రతి ఒక్క సంవత్సరం మే నైన్త్న అన్నదానం మనకు జనోడా టెంపుల్లో జరుగుతుంటుందండి అదేవిధంగా మనం ఎక్కడన్నా కానీ ఏదైనా అవసరం ఉండి సడన్గా ఏదైనా ఇన్సిడెంట్ జరగకూడదు ఏదైనా అని వినిపిస్తే ఆ సమయంలో నేను వెళ్ళి నా వంతు ఎంతవరకు నేను చేయగలుగుతానో ఆ సాయం చేస్తున్నానండి ఈరోజు కూడా త్వరలో పెద్ద ఆసుపత్రికి ముగ్గురికి సరిపోయే ఆక్సిజన్ మిషన్ ఎలక్ట్రానిక్ పెద్ద మిషన్ కొని పెట్టున్నానండి అది మా నాన్నగారి పేరు మీద ఒక టెన్ డేస్లో ఇయ్యబోతున్నానండి అది ఒకేసారి అంటే యాక్చువల్గా ఒక మిషన్ ఒక పర్సన్కే పెట్టగలుగుతారండి ఆక్సిజన్ ఒకే మిషన్లో ముగ్గురు పేషెంట్స్కి ఎట్ ఏ టైం అది హెవీ మిషన్ అనమాట ప్రెషర్ హెవీ ప్రెషర్ మిషన్ అది తెప్పించున్నాను ఒక టెన్ డేస్లో గవర్నమెంట్ హాస్పిటల్కి ఉచితంగా మా మదిన సంస్థ తరఫు నుంచి అది ఆ మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి ఆక్సిజన్ మిషన్ సో ఇదే విధంగా నేను చేసుకుంటా పోతూ నా వంతు ఎంతవరకు అవుతుంది అంతవరకు నేను ప్రజలకి హెల్ప్ చేయాలని నా బాధ్యతలు పెంచుకుంటూ పోతున్నాను ఎలా నా బ్రాంచ్లు పెరుగుతున్నాయో ఇప్పుడు ఈ మధ్య డిసెంబర్ నా తిరుపతిలో టైమ్ ల్యాండ్ వాచ్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ వచ్చేసి వైజాగ్లో ఆంధ్ర రాష్ట్రం కాదు మొత్తం రెండు రాష్ట్రాల్లో కల్లా అతి పెద్ద వాచ్ షోరూమ్ పెట్టడం జరిగింది వాల్తేరు రోడ్లో రామ్నగర్లో విశాఖపట్నంలో త్వరలో కూడా మనం ఇంకా బ్రాంచెస్ పెట్టాలని అవసరం మా ఇద్దరు పిల్లలు ఇప్పుడు వచ్చేస్తున్నారు వాళ్ళు కూడా స్టడీ చేసేసుకుని బీటెక్ చేసుకుని వాళ్ళు ఇప్పుడు నాతో సపోర్టింగ్ ఉన్నారు సో దాంతో నేను ఏంటంటే మొత్తం ఇండియా లోపల యాభై వాచ్ స్టోర్స్ పెట్టాలని ఒక ఆ దేవుడితో కోరుకుంటున్నాను అది నాకు ఆయన హెల్ప్ చేయాల ఈ ఇంకా ఇన్ని నేను షోరూమ్లు పెడుతుంటాను దాంట్లో వచ్చే ఆదాయంలో ఖచ్చితంగా ఇంకా నా బాధ్యత నాకు పెరుగుతూనే ఉంది ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పేసి ఒక కుల మతాలకు అతీతంగా ఏ కులం అని కాదు అటువంటి ఏం నేను పెట్టుకోనండి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేసే ఉద్దేశమే నాది తప్పకుండా నేను నా నా ప్రాణం ఉండే వరకు నేను చేస్తే పోతుంటాను నెక్స్ట్ కూడా మా పిల్లలు కూడా అదే నేర్పించాను నేను ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ నాకు ఏదో ఓపెనింగ్స్కి మీరు అందరూ తెలుసు నెల్లూరులో ఏ ఓపెనింగ్ జరిగినా కానీ మ్యాక్సిమంగా వాళ్ళు నన్ను పిలుస్తారు నేను రిబ్బన్ కటింగ్కి వెళ్ళేటప్పుడల్లా నా పిల్లలకి తీసుకెళ్తుంటాను ఎందుకంటే వాళ్ళు కూడా చాలా పనులు ఉంటాయి అయినా కానీ నువ్వు అని చెప్పేసి ఎవరు ఏందని తెలియాలి వాళ్ళు కూడా సో వాళ్ళిద్దరిని కూడా నేను తీసుకెళ్లి ఆ ఓపెనింగ్ వెళ్ళేటప్పుడు నా వంతు నేను వాళ్ళకి ఓపెనింగ్ పిలిచినప్పుడు ఒక మంచి బోని చేసి వాళ్ళు కూడా ఏదో ఒకటి నా తరఫు నుంచి ఒక హెల్ప్ హెల్ప్ లాగా చేస్తూ వస్తున్నాను ఇప్పుడు దాదాపు ఒక మూడు వందల పైన షోరూమ్స్ ఓపెన్ చేశానండి సో ఇవన్నీ మనకు పిలిచి చెప్తున్నారు అంటే కేవలం ఒక మంచితనం అండి ఆ మంచితనాన్ని కాపాడుకుంటా ఎప్పుడు కూడా ఒకరికి కిందగా మాట్లాడి ఒక ఒకరి గురించి తప్పుగా మాట్లాడి ఆ రోజే లేదండి ప్రతి ఒక్కరికి ఏ పార్టీ అని కాదు ఏ పర్సన్ అని కాదు ప్రతి ఒక్కరికి మర్యాద పూర్వంగా కలుస్తా ఇదే విధంగా నడుపుతా ఒక బిజినెస్ని కూడా జాగ్రత్తగా నడుపుకుంటా కస్టమర్ కూడా సర్వీస్ ఇచ్చుకుంటా ఈ ఈ నెల్లూరుకి మరియు ఈ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వాళ్ళందరి సహకారం నాకు ఉండాలని అందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని ఎందుకంటే నాకు ఇప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీ సెవెన్ దాటేసింది ఇప్పుడు మా పిల్లలు ఎట్టా వచ్చేసారు కాబట్టి ఇప్పుడు నేను సేవా కార్యక్రమంలో ఇంకా బాగా చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా సార్ చెప్పినట్టు నాకు కానీ ఏదన్నా కానీ పోస్ట్ కానీ వస్తే దీనికన్నా బ్రహ్మాండంగా చేస్తానని చెప్పేసి ఎంతవరకు నా ఇంకా అంటే నేను ఎంత చేయగలుగుతానండి నా వంతు ఎంతవరకు నేను చారిటరీ చేసుకుంటా వచ్చాను ఇంకా ఒక సపోర్ట్ అనేది కానీ ఒక పొజిషన్ సపోర్ట్ ఒక పాలిటిక్స్ లో ఒక మంచి హోదా సపోర్ట్ కానీ నాకు వస్తే ఇంకా నెల్లూరుకి ఎంత డెవలప్ చేసి చూపిస్తానంటే మీరే చూస్తారు ఇప్పుడు ఎగ్జాంపుల్ త్వరలో స్టాచ్యూస్ అన్ని ఓపెన్ అవుతాయి మినిస్టర్ గారి చేత అదే గారి ఎమ్మెల్యే గారి చేత మన ఎంపీ గారి చేత ఓపెన్ చేయబోతున్నాను త్వరలో మీరే చూస్తారు అది నేను ఎంత ఖర్చు పెట్టాను దానికి ఎంత లావ్ డెవలప్ చేశాను అది ఎల్లప్పుడూ జనాలు గమనిస్తారు అది సెలవు తీసుకుంటున్నారండి నమస్తే అండి అందరికీ నమస్కారం అండి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి ధన్యవాదాలండి ఈరోజు మన ముఖ్యంగా ఈ ప్రెస్ మీటు పెట్టడం దేనికంటే మా నాన్నగారికి నిన్న డాక్టరేట్ అవడం వచ్చింది డాక్టరేట్ అవార్డ్ ఇన్ సోషల్ సర్వీస్ అనమాట అంటే డాక్టరేట్ అవార్డ్స్ చాలా ఉన్నాయి అంటే పలానా పలానా ఫీల్డ్స్ లో ఉన్నాయి కానీ సోషల్ సర్వీస్ లో డాక్టరేట్ అవార్డు రావడం అనేది చాలా అది గొప్ప అసలు అది అది అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా నాన్నగారు ఈ సోషల్ సర్వీస్ లో ఈ గుర్తించి చేసి వాళ్ళు ఈ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది అది ది అమెరికన్ యూనివర్సిటీ మళ్ళా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళిద్దరు కొలాబరేట్ అయ్యి ఈ ని మా నాన్నగారు చేసిన సేవలు నెల్లూరులో ఎన్ని పదిహేను సంవత్సరాల నుంచి చేసిన సేవల్ని గుర్తించి వాళ్ళు ఈ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది దానికి ఆ డాక్టరేట్ అవార్డు మన పాండిచ్చేరి స్టేట్ అసెంబ్లీ స్పీకర్ మిస్టర్ సెల్వం గారు మళ్ళా ఎడ్యుకేషన్ మినిస్టర్ మళ్ళా ఈ సెంట్రల్ ప్రెసిడెంట్ ఎస్పీ గారు చేత ఈ అవార్డు ఇవ్వడం జరిగింది దీనికి వాళ్ళకి చాలా కృతజ్ఞతలు ఉన్నాను అలానే మా నాన్నగారి గురించి చెప్పాలంటే చాలా ఉంది అంటే గోల్డెన్ హ్యాండ్ అని నెల్లూరులో పేరు సంపాదించడం చాలా కష్టము అలాంటిది పేరు సంపాదించారు ఏ షాప్కి వెళ్ళినా ఏ శుభకార్యాలకి పిలుస్తున్నారు అంటే అది చిన్న మాట కాదు అంటే ప్రతి చిన్న షాప్ కావచ్చు ఏదైనా హోటల్స్ కావచ్చు దీనికి కూడా మా నాన్నగారు చేతి మీదకి ఓపెన్ చేయడం అది చాలా గొప్పగా నేను ఫీల్ అవుతున్నాను దాదాపు మూడు వందల పైగా మనం ఈ నెల్లూరు లో షాపులు ఓపెన్ చేస్తున్నారు మా నాన్నగారి చేతుల మీదుగా అది బ్రహ్మాండంగా సక్సెస్ అయి ఉన్నాయి వాళ్ళు వాళ్ళు ముందరికి వచ్చి చెప్పారు చాలా మంది అలానే సేవా కార్యక్రమాల గురించి చెప్తారా చాలా చేస్తానే ఉన్నాం మా వంతు మాకున్న ఆదాయంలో మనం ఎంత వరకు చేయగలుగుతామో అంతవరకు చేస్తా వచ్చాము మెగా మెడికల్ క్యాంప్ కూడా చేశాము చేస్తూ దాంట్లో పాటు దగ్గరుండి ప్రతి ఒక్క పేషెంట్తో మా నాన్నగారు వాళ్ళు మాట్లాడి ఏం సమస్యలు ఉన్నాయి మళ్ళా అంటే వాళ్ళు మళ్ళా వాళ్ళతో ఫాలోఅప్ చేసి వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్న వాళ్ళకి ఐ ఆపరేషన్స్ కానీ ఏదైనా ఐ ఆపరేషన్స్ కానీ వాళ్ళకి ఉన్న అంటే దేని దేనికి ఐ ఆపరేషన్స్ కావాలో లేదంటే వేరే ఏదైనా డిసీజ్ ఆపరేషన్ ఏమున్నా ఉన్నా కూడా ఉచితంగా చేయడం జరిగింది దాంతో పాటు వాళ్ళు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ ఏమి ఉంటాయో అది కూడా మనం ఉచితంగా ఇవ్వడం జరిగింది అది చాలా సక్సెస్ అయింది దాదాపు ఐదు వేలు పైన ఆ రోజు పేషెంట్ లో రావడం జరిగింది దాంతో మూడు వందల పైగా వాళ్ళకి ఫ్రీ ఐ ఆపరేషన్స్ చేశాము అక్కడికి వచ్చేసిన వాళ్ళకి దాంతోపాటు మనం ఆల్రెడీ మా నాన్నగారు లయన్స్ క్లబ్ ప్రగతిలో గ్రీటర్స్ కమిటీగా చైర్మన్ గా పదిహేడు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉన్నారు బ్లడ్ క్యాంప్స్ కావచ్చు ఏదైనా ఐ క్యాంప్స్ అని చెప్పి అలా ఇయర్లీలో ఒక సిక్స్ క్యాంప్స్ అని పెడతా ఉంటాము దాంట్లో పాల్గొనడం దాంట్లో మన వంతు మనం సపోర్ట్ ని అందించడం లయన్స్ క్లబ్కి అలా చేస్తూ వచ్చాము అలానే పినాకిని వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ అందించి వాళ్ళు గమనించి వాళ్ళు సేవారత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది అలానే ఇలా చాలా అంటే అతను సేవలు గుర్తించి అంటే రాజకీయాల్లో లేకుండానే అతను ఇన్ని సేవలు చేశారంటే రాజకీయాల్లో వస్తే ఇంకెన్ని సేవలు చేస్తారో నాకు అసలు చాలా ఉత్సాహంగా ఉన్నాను ఎందుకంటే ఒకరి దగ్గర ఏం ఆశించలేదు ఒకరినట ఏం అడిగింది లేదు ఆయన నుండి నాకు ఒక మంచి పేరు రావాలంటే ఆయనకి ఒక తృప్తి అనమాట ఒకరికి హెల్ప్ చేస్తే అదే నాకు చాలా సంతోషము ఎంత సంపాదించినా కూడా ఆ సంతోషం రాదు కానీ ఒకరికి మనం హెల్ప్ చేస్తే ఆ సంతోషం ఆ రోజు ప్రశాంతంగా నేను పడుకోగలుగుతాను అనే ఒక ఆయన అతను అలా సెట్ చేసుకున్నారు మైండ్ కి అది అసలు నేను చాలా ఇన్స్పిరేషన్ గా ఉంటాను ఎప్పుడు ఆయనకి అలాగా మన నెల్లూరులో ఇప్పుడు స్టాచ్యూస్ కావచ్చు ఫైవ్ మెయిన్ స్టాచ్యూస్ మనకి అవకాశం ఇచ్చిన ఆనంద్ రెడ్డి గారికి అలానే రా నారాయణ గారికి మళ్ళా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు మనం నెల్లూరులో మెయిన్ మెయిన్ ఫైవ్ స్టాచ్యూస్ ని డెవలప్ అండ్ మెయింటెనెన్స్ ఫర్ ఎవర్ చేస్తున్నాం అండి లైఫ్ టైం మెయింటెనెన్స్ చేస్తున్నాము అది చాలా విషయం చాలా చిన్న విషయం కాదు చాలా పెద్ద విషయం అది మనం లైఫ్ టైం మెయింటెనెన్స్ చేస్తున్నాం దానికి దే దానికి ఏం సంబంధించినా కూడా సపరేట్ గా టీమ్ పెట్టున్నాము డైలీ వాటరింగ్ చేయడం కానీ మెయింటెనెన్స్ చేయడం కానీ సపరేట్ గా పెట్టి చేస్తున్నాము అది తొందరలో ఒక సంక్రాంతి ముందునే ఓపెన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము అలానే ఈ అంటే ఈ సేవలు ఈ గుర్తించి నెల్లూరు ప్రజలు మా నాన్నగారికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను నెల్లూరు ప్రజలు ఇన్ని సంవత్సరాలు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికండి చాలా ధన్యవాదాలు రాజకీయాల్లో మీ సపోర్ట్ లేకపోతే మాకేం లేదు మీరు మీ సపోర్ట్ తోనే మనం ఎంతగా ఎదుగుదాము కేవలం ప్రజల సపోర్ట్ తోనే ఎంతో పొజిషన్ వెళ్ళొచ్చు అలాంటిది ప్రజల సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ మీరందరూ నెల్లూరు ప్రజలందరూ సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటారు అంటే నెల్లూరు ప్రజలందరికి నమస్కారం ఈరోజు నేను ఎంతో గర్వపడుతున్నాను మా నాన్నగారు ఈ డాక్టరేట్ అవార్డు వచ్చింది సోషల్ సర్వీస్ పైన పాండిచ్చేరిలో నేనే కాదు ఈ గర్వకారణం మా నెల్లూరు ప్రజలందరికీ ఇప్పుడు దాకా మా నాన్న చేసిన సేవలు ఈ పదిహేను సంవత్సరాల నుంచి రెండు వేల పదమూడులో మనకు అంద మన నెల్లూరుకి ఫ్లడ్స్ వచ్చాయి అది అందరికీ తెలుసు మన మన్సూర్ నగర్ అయితే దాదాపు చాలా వరకు మునిగిపోయింది ఆ టైంలో కూడా ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఫుడ్ అందించడం వాళ్ళకి కావాల్సిన వాళ్ళ పదార్థాలు ఏమున్నా సరే అందించడం స్వయంగా ఆయనే వెళ్ళారనమాట ఆ నీళ్ళల్లో అది నేను చాలా గర్వపడ్డానప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు వేసుకొని ఫుడ్డు అందరికీ అంటే ఈ రెండు వేల పదమూడు ఫ్లడ్సే కాదు రెండు వేల ఇరవై మూడులో కూడా లాస్ట్ ఇయర్ మనకు ఫ్లడ్స్ వచ్చాయి ఇదే విధంగా రెండు వేల ఇరవై కోవిడ్ ఈ పాండమిక్ మనం మర్చిపోలేము ఇటువంటి లో మనకు నెల్లూరు ప్రజలకే కాదు మన మదీనా సమస్యలో పనిచేసే ప్రతి ఒక్క స్టాఫ్కి మేము ఏంటంటే కంప్లీట్ ఫుల్ జీతం అందించామనమాట ఇప్పుడు ఇది ఏది ఊహించనిది అన్నమాట మనం ఈ టైంలో మనం మా మా సమస్యలో ఉండే వాళ్ళకి మేము ఇబ్బంది కలిగించలేదు అదే విధంగా వాళ్ళకి మెడిసిన్స్ అయితే కూడా కానీ వాళ్ళకి ఇంకా ఏమైనా హాస్పిటల్ కోవిడ్ అయితే ఆ హాస్పిటల్స్కి మనం అడ్మిట్ చేసి మా వాళ్ళకి ఏ టు జెడ్ కంప్లీట్గా మనమే చూస్తున్నాం అనమాట మా సమస్యలో పనిచేసే వాళ్ళతో సహా నెల్లూరు ప్రజలు ఎవరు బాధపడినా సరే వాళ్ళై వాళ్ళు వచ్చి మా నాన్నగారు కాడ అడిగినా అది ఏ రూపంలో అయినా సరే అతను సహాయంగా ఉన్నాడు ఇంకా మనం మా నమ్ముకున్న మా సంస్థలో ఉన్న మా స్టాఫ్ స్టాఫ్కి అయితే ఇది పంతొమ్మిది వందల అరవైలో మేము స్థాపించబడ్డాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏంటంటే మా పాలసీస్ రేపు ఒకటో తారీఖు అంటే ఈ రోజే మేము సర్వీస్ ఇచ్చేస్తాం అనమాట సో అది మా తాతగారు నేర్పారు మా నాన్నకి మా నాన్న మాకు నేర్పారు అదే విధంగా మూడు పూట్ల కూడా మా స్టోర్లోనే ఫుడ్ అందించడం జరిగింది అది కూడా బయట నుంచి కాదు మా ఇంటి నుంచే ఇంట్లోనే ప్రిపేర్ అయ్యి కంప్లీట్ కర్రీస్ అయితే కూడా కానీ రైస్ అయితే కూడా కానీ వాళ్ళకి బిర్యానీలు అయితే కూడా కానీ ఏది ఉన్నా సరే అసలు అన్నదానం చేయడంలో అది ఏదో కూడా రోజు ఒక రెండు వందల మందికి మూడు వందల మందికి ఏదో విధంగా జరుగుతూ ఉంటాయి ఇంకా అప్పుడప్పుడు ఏంటంటే మీడియాలో కాస్త కనపడతాం అది కూడా ఎందుకంటే చేసిన సేవలు కనపడాలని ఈ మెగా మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది ఈ మెగా మెడికల్ క్యాంప్ లో బ్లడ్ డొనేషన్స్ మరి సిక్స్టీన్ డిఫరెంట్ డాక్టర్స్ కి పెట్టడం జరిగింది వాళ్ళు రాసిచ్చిన మందులు మేము ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరిగింది కొంతమందికి ఇప్పుడు మెగా మెడికల్ క్యాంప్ పెట్టడం అంటే అట్టే ఏదో క్యాంప్ పెట్టేసి ఆ తర్వాత మెడిసిన్స్ ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదు కొంతమందికి టిల్ డేట్ ఈ రోజుకి కూడా మేము ఏంటంటే మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం వాళ్ళు పాపం అఫోర్డ్ చేయలేరు సో వాళ్ళు డైరెక్ట్ గా షాప్ కి వస్తున్నారు మేము చేస్తున్నాం ఐ ఆపరేషన్స్ ఈ రోజు కూడా చేస్తున్నాం టూ డేస్ బ్యాక్ కూడా ఐ ఆపరేషన్ చేసాం ఇవన్నీ డైలీ జరుగుతూ ఉంటాయి వీల్ చైర్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి ఎలక్ట్రిక్ ఇవి ఇంకా ఒక ప్లేస్ లో పెట్టి అందరికీ ప్రొవైడ్ చేయాలని చెప్పి ఇలాంటి మెడికల్ క్లాంప్స్ పెడతామని ఇంకా ఇవైతే రోజు జరుగుతూనే ఉంటాయి ఈ అవార్డులన్నీ గమనించి అంటే ఈ హెల్ప్స్ అన్ని గమనించి మాకు డెబ్బై డెబ్బై ఐదో ఇండిపెండెన్స్ డే కి ఆజాదిగా అమృత్ మహోత్సవ్ అప్పుడు మాకు ఎన్జిఓకి నాన్నగారికి కలెక్టరేట్ అవార్డ్ కూడా వచ్చింది సో ఈ విధంగా ఎన్నో సహాయాలు కోవూర్ బ్రిడ్జ్ గాడ మనకు కింద చిన్న చిన్న ఇళ్ళులు ఉంటాయి ఏదైనా నీళ్ళు వచ్చేస్తే వాళ్ళ పాపం రక్షణ ఎవరు లేరు ఆ టైంలో ప్రతిసారి నీళ్ళు వచ్చాయంటే మా నాన్నగారు అండగా మనకి నించునే రోజులు చాలా అయితే ఉన్నాయి ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ గమనించి మనకు ఈ అవార్డు అయితే వచ్చింది ఇంకా ఈ ఇటువంటి సహాయాలు ఇంక ఇంతట్లో ఆగవు ఇంకా రోజు రోజుకి పెరిగేవే ఉంటాయి మాకు నెల్లూరు ప్రజలు ఇదే విధంగా సపోర్ట్ చేయాలని మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి కోరుకుంటూ వచ్చిన మీడియా మిత్రులకి బంధుమిత్రులకి ధన్యవాదాలు కోరుతున్నానండి థ్యాంక్ యూ మాకు ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా ప్రజలకి మేము ఏంటంటే సహాయం చేసే పోస్ట్ కోరుకుంటున్నాం అనమాట అటువంటిది వస్తే ప్రజలకి సహకారంగా ఖచ్చితంగా ఉంటాం